హాయ్, నా పేరు సింధు.
మీ పేరమ్మా? ఎప్పుడు వచ్చారమ్మా మీరు ఇక్కడికి?
టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చా, సెప్టెంబర్ ఇంటేక్ అనమాట. దాని తర్వాత నుంచి పిఎస్డబ్ల్యూ, ఇప్పుడు టైర్ టూ వీసా మీద.
ఏ ఏం జాబ్ చేస్తున్నారమ్మా?
నేను ఇన్సూరెన్స్ కంపెనీలో చేస్తాను, travel insurance.
Okay.
Two years అవుతుంది. ఇంకింతే లైఫ్లో సెటిల్ అవ్వాలి, కొంచెం పేరెంట్స్కి బర్డెన్ తక్కువ ఉండాలి అన్నట్టు విధంగా మేము సెటిల్ అయిపోవాలని అబ్రాడ్ వచ్చాము, నేను నా హస్బెండ్ ఇద్దరము.
ఓకే.
తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ట్రూ నేచర్ తెలిసింది, అంత ఈజీ కాదు.
ఆహా!
మన ఓన్ ల్యాండ్ అయినా అబ్రాడ్ అయినా కష్టాలు అనేవి తప్పవని.
ఆ!
స్టార్టింగ్ లో కొంచెం సఫర్ అయ్యాము, ఎందుకంటే గైడెన్స్ లేదు ప్రాపర్ గా. ఈవెన్ మన ఇండియన్స్ ఉన్నా కూడా కష్టం అయ్యింది.
ఆహాహా!
బట్ స్టిల్ తర్వాత కొంచెం ఇక్కడ లోకల్ గా మన సొంత ఎఫర్ట్ అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
ఆ తెలుసుకోవడం, మనం ఉన్న లొకేషన్ లో చుట్టుపక్కల అన్ని తెలుసుకోవడం అన్ని ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
అలా కొంచెం జాబ్ అవన్నీ చూసుకుంటూ తెలుసుకుంటూ వచ్చాము. దూరంగా ఉన్న ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ వాళ్ళ సపోర్ట్ కూడా ఉండే, కొంచెం గైడెన్స్ ఉండే ఆఫ్టర్ వెరీ లాంగ్ టైం.
హుహుహు. హ్మ్. హుహు.
కానీ ఓవరాల్ గా ఓకే ఇప్పుడు compare to other people okay. ఇంకా కొంతమంది స్ట్రగుల్స్ ఉన్నవి నిజం చెప్పాలంటే, ప్రాపర్ గైడెన్స్ లేక, ఫ్యామిలీకి కొంచెం వాళ్ళ కష్టాలు చెప్పుకోలేక, ఫినాన్షియల్ సపోర్ట్ లేక, ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని ఏరియాస్ లో జాబ్స్ లేవు, కొన్ని ఏరియాస్ లో జాబ్స్ ఉన్నాయి.
ఓకే. ఆహా! ఆహా! అవును.
కొంతమంది అంటారు రిఫరెన్స్ ఉంటే జాబ్ ఉంటుందని. రిఫరెన్స్ ఉన్నా లేకపోయినా మార్కెట్ ని డిపెండ్ అయ్యి ఉంటుంది ఇక్కడ.
అవును.
మీరు అది కూడా తెలుసుకోవాలి కొంచెం, మార్కెట్ ఎట్లా వర్కౌట్ అవుతుంది london లో అని చెప్పి.
హుహుహు.
సో it depends అన్నమాట.
హుహు.
అసలుకే లేదని చెప్పను, అట్లా అని చెప్పి ఫుల్ ఉందని చెప్పను.
హ్మ్.
కొంచెం రీసెర్చ్ చేస్తే సెట్ అయిపోవచ్చు. కొంచెం టైం taking, but మంచి జాబ్ తీసుకుంటే మాత్రం కొంచెం స్మార్ట్ గా ఆలోచించాలి, అంత ఈజీ కాదు.
So ఆ!
But never give up, never give up.
Never give up. Never give up. ఇండియాలో ఉన్నప్పటికి ఇక్కడికి మీకు బాగా ఉన్నట్టు అనిపించిన సిట్యుయేషన్ ఏమైనా ఉందా?
Hard hard situations.
Hard situations అలాగే మంచి సిట్యుయేషన్ కూడా.
See, ఇండియాకి ఇక్కడికి డిఫరెన్స్ ఏంటంటే అక్కడ మనకి ఫ్యామిలీ సపోర్ట్ ఉంటది, ఇక్కడ మన కాళ్ళ మీద మనం నిలబడాలంతే.
అవును. ఓకే.
ఆ, ఇంటికి వెళ్ళగానే హాయ్ ఎలా ఉన్నావు, మంచిగా ఉన్నావా, నీది ఎలా ఉంది అట్లా అడిగే వాళ్ళు ఎవరు ఉండరు.
ఆ! ఆ! ఆ!
వెళ్ళామా, వర్క్ చేసుకున్నామా, తిన్నామా, పడుకున్నామా, మళ్ళీ నెక్స్ట్ డేకి రెడీ అయిపోయామా, అంతే అంతే.
ఐదు రోజులు మెకానికల్ లైఫ్ అనుభవించాల్సిందే ఐదు రోజులు.
కొంతమంది అయితే సెవెన్ కి సెవెన్ డేస్ వర్క్ చేస్తారు, సెవెన్ కి seven days, more than twelve hours అలా కష్టపడే వాళ్ళు కూడా ఉన్నారు.
Oh my God! My God! ఆ!